నేను ఎప్పుడూ కొంచెం మొహమాట పడతాను మాట్లాడటానికి సినిమాకి సంబంధించి సంబంధించినంత వరకు. ఇక్కడ సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు, పని చేయడం తెలుసు తప్ప దీన్ని అంటే నేను మనం ఇంత చేసాం అంత చేసామని చెప్పడం ఎప్పుడు నాకు కొంచెం ఎబ్బెట్టుగాను ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా నేను చాలా యాక్సిడెంటల్ యాక్టర్ అండ్ ఇంకా గత్యంతరం లేక టెక్నీషియన్ అయ్యా అయిన వాడిని. నాకు నచ్చే సన్నివేశాలు, నచ్చే సినిమాలు చేసుకోవడానికి ఆ పరిస్థితుల్లో దిస్ ఇది నా మొదటి ఇంటరాక్షన్. ఇది ఇది నా కూర్చోండి కూర్చోండి రథం గారు వస్తారు. నేను ఇదంతా చేయడానికి, మీడియా మాట్లాడడానికి ఇదేదో నాకు పొగరు అహంకారం ఏం కాదు. సినిమా గురించి నాకు చెప్పుకోవడం ఎబ్బెట్టుగా ఉంటుంది, ఏం మాట్లాడాలో తెలియక, చెప్తే ఎక్కువ అయిపోద్దా చెప్తే తక్కువ అయిపోద్దా అని. కానీ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే ఏఎం రత్నం గారి కోసం పెట్టాను. అంటే అంటే సినిమా.